యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతామం అగ్నిః పూర్వే విర్ఋషిభిరీడ్యో నూతనైరుతాం స దేవాంగేహ వక్షతి. అగ్నినారయిమష్టవత్పోషా వేవ దివే దివే యశసం వీరవత్తమం. అగ్నేయై యజ్ఞమధ్వరం విశ్వతః పరిభూరసి స ఇద్దేవేశో గచ్చతి. అగ్నిర్హోతా కవిక్రాతుస్తచ్చశ్చిత్తశ్రావస్తమः దేవో దేవేభిరాగామత. యదంగదాశుషే త్వమగ్నే భద్రం కారిష్యసి తవేతత్సత్యమంగిరः. ఉపత్వాగ్నే దివే దివే దోషావస్తర్దియా వయం నమో పరం తజేమాసి. రాజం తమద్వరాణాం గోపామృతస్య దేవీం వర్ధమానం స్వేదమే సనః పితేవ సూనవేగ్నే గోపాయనో భవ సచస్వానస్వస్తయే.
ఓం స్వస్తి దేవదేవోత్తమ దేవత సార్వభౌమాండనాయక వేదాంతవేత్త పురాణ పురుషోత్తమ హనుమదేవ మధ్వాంతర్గత రామకృష్ణ వేదవ్యాసాత్మక సీతాపతే శ్రీరామచంద్రావిన్న లక్ష్మీ స్వామి మహోత్తాక్ యజుర్వేద సేవ ప్రియ యజుర్వేద సేవావధార్య.
హరి ఓం ఇషేత్వా వాయవస్తో వాయవస్తదేవో సవితా ప్రార్పయస్తే కదమాయ కర్మణ ఆప్యాయత్వమగ్నియాదేవ భాగమోజస్పదే పయస్పదే ప్రజావతీరణమీవ అయక్మామావస్తేన ఈశతమాగటకుంతో రుద్రస్య హేతిః పరివో పృణక్తు ధ్రువా అస్మిన్ గోపదోస్యాత బర్హిర్యజామానస్య పదోన్ పాహి.
ఓం స్వస్తి దేవదేవోత్తమ దేవతా సార్వమార్గాండకోటి బ్రహ్మాండ నాయక వేద పురాణ పురుషోత్తమ హనుమభీమ మధుహాంతర్గత రామకృష్ణ వేదవ్యాసాత్మక సీతాపతి శ్రీరామచంద్రానంద లక్ష్మీ అనంత శయన స్వామిన్ బహుపరాక్ సామవేద ప్రియ సామవేద సేవావధారయ.
ఓం ఏతత్సామగాయన్నాస్తి.
ఆ ఊహా ఊ.
एतत्सामगायन्नास्ति। हा ऊहा ऊहा ऊ। अहमन्नमहमन्नमहमन्नम् अहमन्नादो अहमन्नादो अहमन्नादः। अहग्श्लोकगुत अहग्श्लोकगुत अहग्श्लोकगुत। अहमस्मि प्रथमदारुदास्य पूर्वं देवेभ्यो अमृतस्य न वायी यो मा ददाति स इदेव मा वा अहमन्नमन्नमदन्तमा अहं विश्वं भुवनमभ्यभवां सुवर्णज्योतिः यदेवं वेद इत्युपनिषद। ॐ स्वस्ति।
దేవదేవోత్తమ దేవతా సార్వభగిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ సర్వత్ర వ్యాప్త సమశబ్ద వాచ్య నిత్య తృప్త సీతాపతే శ్రీరామచంద్రావింద లక్ష్మీ అనంతశయన స్వామిన్ బహుపరాక్. అధర్వణ వేద సేవ ప్రియ అధర్వణ వేద సేవాధార్య.
హరి ఓం. ఓం. హరి ఓం స్వస్తి.
దేవదేవోత్తమా దేవతా సారోహమఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ సీతాపతే శ్రీరామచంద్ర స్వామిన్ బహుపరాక్. సత్యాస్త్ర సేవ ప్రియ సత్యాస్త్ర సేవావధారయ.
హరి ఓం. నారాయణం గుణైః సర్వైరుదీర్ణం దోషవర్జితం ज्ञेयं गम्यं गुरोश्चापि नत्वा सूत्रार्थमुच्यते। श्रियःपत्ये नित्या गणितगुणमाणिक्यविशदः प्रभाजाल्लोलासोपहत सकलावद्यतमसे जगज्जन्मस्तेम प्रलयरचनाशीलवपुषे नमो शेषाम्नाय स्मृतिहृदयदीप्ताय हरये। ఓం ఓం అతాతో బ్రహ్మ జిజ్ఞాసా. ఓం ఓం స్వస్తి.
లక్ష్మీ నరసింహో అఖిల జ్ఞాన
తద్వాంత దివాకరः జయత్తిమృతజ్ఞాసుపశక్తిపయోనిధిः.
యో విప్రలంబ విపరీతమతి ప్రభూతాన్ వాదాన్ నిరస్య కృతవాన్ భవితత్వవాదం సర్వేశ్వరో హరివాదయంతం ఆనందతీర్థమునివర్యం.
నమామి. ఓం స్వస్తి దేవదేవోత్తమా దేవతా సారోహాఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ హనుమేవ మధ్వాంతర్గత రామకృష్ణ వేదవ్యాసాత్మక సీతాపతే శ్రీరామచంద్రాభిన్న శ్రీ భూసమేత శ్రీనివాసాభిన్న శ్రీ లక్ష్మీ అనంతశయన స్వామిన్ బహుపరాక్ జ్యోతిష్శాస్త్ర ప్రియ జ్యోతిష్శాస్త్ర సేవావధారయారి. ఓం శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుధవృద్ధిరముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణితాం తిథైశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధి స్యాత్ పంచాంగం ఫలముత్తమం. స్వస్తి శ్రీమన్నృపశాలివానశకు 1944 శ్రీ శుభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, ధనుర్మాసము, శుక్లపక్ష ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఈరోజు భరణి ఉపరికృతికా నక్షత్రము. రేపటి రోజు శుభకృతనామ సంవత్సర దక్షిణాయన హేమంత ఋతు పుష్యమాస కృష్ణ శుక్లపక్ష ద్వాదశి. ద్వాదశి అరుణోదయ కాలానికి రేపటి రోజు తిరుమల క్షేత్రంలో వెలిసినటువంటి స్వామి పుష్కరిణి తీరంలో ఆ స్వామి పుష్కరిణి తీర్థంలో స్నానం ఆచరించడానికి 33 కోట్ల దేవతలు ఏం చేస్తారు? ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో ఉండి ధనుర్మాసే సితే పక్షే ద్వాదశ్యాం అరుణోదయే అన్నట్టు మనము కూడా మానవ మాత్రమైన మనము కూడా ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి రేపటి రోజు ముక్కోటి ద్వాదశి రోజు సూర్యుడు ఉదయించక ముందే నక్షత్రాలు ఉన్న సమయంలోనే స్నానం చేసి మంచి యథాశక్తి పంచభక్ష పరమాన్నాలు లేకున్నా యథాశక్తి ఒక నారీకేళ ఫలాన్నైనా నైవేద్యంగా సమర్పించి భగవంతుడి తీర్థాన్ని స్వీకరించి ఈ త్రిదిన ఆచరణాన్ని దశమి ఏకాదశి ద్వాదశి వ్రతాన్ని ముక్కోటి ద్వాదశి స్వామి చరణాల విందాలకు సమర్పించుకుంటే ఈ మానవ జన్మ సార్థకత అరుగుతుంది. ఓం స్వస్తి. దేవదేవోత్తమ దేవతా సార్వోఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద పురాణ పురుషోత్తమ హనుమ భీమ మధ్వాంతర్గత రామకృష్ణ వేద వ్యాసాత్మక సీతాపతే శ్రీ రామచంద్రాభిన్న శ్రీ భూ సమేత తిరుమల శ్రీనివాసాభిన్న పరిమళపుర లక్ష్మీ అనంతశయన స్వామిన్ బహుపరాక్ పురాణ సేవ ప్రియ పురాణ సేవావధారయా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వస్త్యస్య సన్మంగళాని భవంతు. శ్లోకైక శ్రవణ పఠనమాత్రేణ ముక్తశ్చ శ్రోతॄణాం నిఖిల కలికల్పశాపరోద్రపడదలే ధర్మాధ్యక పురుషార్థ సాధనే భూతే భవిష్యోత్తర పురాణే శ్రీమద్వేంకటేశ మహాత్మ్యే అద్యగత కించిత్ ప్రారంభః.
కృతే వృషాద్రివఖ్యంతే త్రేతాయాం అంజనాచలం ద్వాపరే శేషశైలేతి కలౌ వెంకటాచలం. ఈ తిరుమల క్షేత్రం, తిరుపతి క్షేత్రాన్ని ఈ రోజు ఉదయం సుప్రభాత సేవలోనే మనం తలుచుకుందాం. చక్కగా 7 కొండలు ఎక్కి 7 కొండల పేరు చెప్పే స్తోమతను, శక్తిని, భక్తిని మనం సంపాదించుకుందాం. కృతే వృషాద్రివఖ్యంతి, కృతయుగంలో ఈ కొండకు శేషాచలముగా ప్రసిద్ధి. కృతయుగంలో కృతే శేషాద్రివఖ్యంతి త్రేతాయాం అంజనాచలం, త్రేతాయుగం నందు అంజనాచలము, కృతయుగం నందు శేషాచలము, ద్వాపరే శేషశైలేతి కలో వెంకటాచలం. కృతే వృషాద్రి అంటే కృతయుగంలో వృషభాచలముగా, ద్వాపర యుగంలో శేషాచలముగా, త్రేతాయుగములో అంజనాచలముగా, ఈ కలియుగంలో వెంకటాచలముగా ప్రసిద్ధించినటువంటి తిరుమల కొండ, ఆ తిరుపతి సాక్షాత్తు భూవైకుంఠం. ఎంతో మనం పుణ్యం చేస్తే కానీ ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు మమ్మల్ని పిలుచుకోడు. పిలుచుకున్నా కూడా అక్కడికి వెళ్ళాక ఆయన ఆ 9 అడుగుల ఎత్తు విగ్రహ దర్శనం ఆనందంగా, సంతోషంగా తనివి తీరా కావాలి అంటే మనం పుణ్యం చేసుకుని ఉండాలి. ఆ పుణ్యం చేయకుంటే అక్కడ పోయి ఆ క్యూలో ఉన్నవారితో కొట్లాడి ఏదో ఒక రకంగా ఒక నిమిషంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు జవాను పదండి పదండి అంటూ తోస్తే ఆ శ్రీనివాసుని చూడకుండానే తిరిగి వచ్చేస్తాం. కాబట్టి అటువంటి సౌభాగ్యాన్ని, ఆ 9 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని మనం దర్శించుకోవాలి అక్కడికి వెళ్ళి కూడా అంటే సాక్షాత్ మనం ఇటువంటి ముక్కోటి ఏకాదశి వంటి పర్వదినాల నాడు మన పూర్వీకులు చూపించినటువంటి ఆచరణను చేయాలి. ఆచరణ చేస్తే కానీ ఆ భగవత్ కృప మనకు లభించదు. మనము చేస్తే మన భార్య, మన పిల్లలు చేస్తారు. కాబట్టి ఇటువంటి పర్వదినాల్లో మన హిందూ సోదరులందరూ కూడా భక్తితో, శ్రద్ధతో దేవాలయాలను దర్శించి భగవంతుని దర్శిస్తే మన పిల్లలకు కూడా ఈ సంస్కారం అబ్బుతుంది. ఈ సంస్కృతి సంప్రదాయానికి మనము వారసులైనటువంటి పిల్లలు సంరక్షించుకోవాలి. కోట్ల కోట్ల ధనము సంపాదిస్తే అది సంపద కాదు. నూరారు వందలాది ఎకరాల భూములను సంపాదిస్తే అది సంపద కాదు. కేవలం మన పూర్వీకులకు మనకు ఇచ్చినటువంటి ఈ సంప్రదాయ సంస్కృతి అనేది ఏదైతే ఉందో దీన్ని మనం భావితరాలకు పెంచితే అదే కోట్ల కోట్ల సంపద. ఈ రోజు ఉదయం తిరుపతి చేరుకున్నాము మానసికంగా. ఆ వాతావరణం చూసి సాక్షాత్ మన ఒక ఉన్నత అధికారి గారే తమ అనుభూతిని వెలిపించారు. కోట్లు కోట్లు ఇచ్చినా ఈ సంతోషం మాకు లభించదు స్వామి, మీరు ఈ బ్రహ్మే ముహూర్తంలో మాకు పంచిపెట్టారు అని చెప్పి సంతోషాన్ని వ్యక్తపరిచారు. కాబట్టి పురాణ ఇతిహాసాలు, పురాణాలు, వేదాలు, శాస్త్రాలు అన్నీ కూడా మన కోసమే ఉన్నాయి. భారతీయ సనాతన సత్సంప్రదాయానికి వారసులుగా మెలగండి. హరే శ్రీనివాస. మనం ధర్మాన్ని కాపాడితే అది మమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ధర్మో రక్షతి రక్షితః ఇతి శ్రీమవిష్ణోత్తర పురాణే శ్రీమద్వెంకటేశ మహాత్మ్యే సంపూర్ణం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం స్వస్తి. దేవదేవోత్తమ దేవతా సారోహ బ్రహ్మాండ నాయకా వేదాంత వేద పురాణ పురుషోత్తమ హనుమద్వాన్ రామకృష్ణ వేద వ్యాసాత్మ సీతాపతే శ్రీరామచంద్రాభన్న లక్ష్మీ అనంత శయన స్వామిన్ బహుపర.
స్తోత్ర ప్రియా స్తోత్ర సేవావధారయ.